సో ఈ miss world పోటీలకు సంబంధించిన అంశము వివాదాస్పదంగా మారుతోంది. ప్రతిపక్షాలు దాన్ని విమర్శిస్తున్నారు. సో దాంట్లో భాగంగా కేసీఆర్ కట్టిన కట్టడాలే దిక్కయ్యా సీఎంను ప్రశ్నించిన సబితా ఇంద్రారెడ్డి. సబితా ఇంద్రారెడ్డితో పాటు చాలామంది ప్రశ్నిస్తున్నారు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాను, కేసీఆర్ ఆనవాళ్ళ కానీ ఫోటోలు దింపించినావు కదా అని చెప్పేసి. సో మనలో మన మాట, మరి కేసీఆర్ గోల్కొండ కోటకాడ జెండా ఎగిరేసిండు కదా, ఆ గోల్కొండ కోట కేసీఆర్ కట్టించిండా? కేసీఆర్ నిజాంలని వాళ్ళని వీళ్ళని పొగిడిండు కదా, మరి వాళ్ళ కాలంలో ఆయన తీనుండే ఏం కట్టియలే కదా హైదరాబాద్ నగరాన్ని. సో ఇట్లా చరిత్రలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు, ఎవరు సొంత జోబులకి వెళ్ళి పైసలు తీయరు. కేసీఆర్ సెక్రటేరియట్ సొంత పైసలతో కట్టించిండా? ఆ కమాండ్ కంట్రోల్ రూమ్ని కేసీఆర్ సొంత పైసలతో కట్టించిండా? కేసీఆర్ సొంత భవనాలు అవేమన్నా? ప్రభుత్వ ప్రభుత్వ అధికారిక కార్యక్రమం అది, అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న miss world పోటీలు అవి. అధికారిక కార్యక్రమాలలో అధికారికంగా ఉన్నటువంటి అన్ని భవనాలు చూపిస్తారు, అన్నీ చూపిస్తారు. మీ సొంత జోబులకి వెళ్ళి తీసి కట్టలే కదా, మీ సొంత జోబులకి వచ్చినాయి కమిషన్ల పేరుతోటి. ఆ భవనాలు కట్టడం వల్ల, ఆ బిల్డింగ్లు కట్టడం ద్వారా మీకు కొన్ని కమిషన్లు వచ్చినాయి, అంతే తప్పితే మీ సొంత భవనాల్లాగా ఫీల్ అయిపోయి ఓ సోషల్ మీడియాలో మీరు ఏదో పోస్టులు పెట్టి గింతనన్నా జరంత జ్ఞానం ఉండాలి, ఎవరి పైసలు అవి ఎవడు కట్టిండని. ప్రభుత్వం, గత ప్రభుత్వం కట్టింది, కేసీఆర్ కట్టలే, గత ప్రభుత్వం కట్టింది, ఈ ప్రభుత్వం చూపెడుతుంది, దీంట్లో కట్టేటి కూడా ఈ ప్రభుత్వం కట్టిందని చెప్తారు. ప్రభుత్వం ప్రజల సొమ్ములతోటి ప్రజల పన్నులతోటి నడిచేటటువంటి ప్రభుత్వాలు ఏవైనా కడతాయి, ఏవైనా చూపెడతాయి. ఇక దీనికి ఏదో కథలు కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపేస్తా అన్నారు, మరి అందాల పోటీలకు వచ్చిన విశ్వాస సుందరిమణులకు చూపించడానికి కేసీఆర్ కట్టిన కట్టడాలు దిక్కయ్యా ముఖ్యమంత్రి గారు అని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు. సోమవారం ఆమె ఎక్స్ వేదికగా వ్యాఖ్యలు చేశారు. అత్యంత అద్భుతంగా నిర్మించిన సెక్రటేరియట్, కమాండ్ కంట్రోల్, యాదాద్రి బుద్ధవనం మాత్రమే కాకుండా ప్రపంచంలోని అతిపెద్దదైన కాళేశ్వరం ప్రాజెక్ట్, అమరవీరుల స్తూపం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట అరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగుల అతిపెద్ద విగ్రహం టీ హబ్ను కూడా చూపించాలని ముఖ్యమంత్రికి ఆమె సూచించారు. తెలంగాణ జరూరానా దేఖ్లేనా కేసీఆర్కి జమానా అనే నినాదం పెడితే బాగుంటుందని ఆమె అభిప్రాయపడ్డారు. సో ఆమె అభిప్రాయం ఆమె చెప్పింది, కానీ ఇక ఇది ముచ్చట.